Audio Jungle.
Vontimitta ZPTC ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అద్దులూరి ముద్దుకృష్ణారెడ్డి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం మండపంపల్లి గ్రామంలో ఊపందుకుంది. రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మరియు Kadapa urban development authority chairman Mukka Rupananda Reddy స్వయంగా రంగంలోకి దిగి అభ్యర్థితో కలిసి గ్రామాలు, బస్తీలలో ప్రజలను కలుసుకుని మద్దతు కోరారు. గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికిన ఈ ప్రచార యాత్రలో రూపానందరెడ్డి ప్రజలకు అభివృద్ధి హామీలు, సంక్షేమ పథకాల వివరాలు తెలియజేశారు. ప్రజల సమస్యలు పరిష్కరించడం, అభివృద్ధి కొనసాగించడం ఇవే మా లక్ష్యాలని, అభివృద్ధి సంక్షేమం కలిసి నడిచేలా మేము కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. తదుపరి ఒంటిమిట్ట అభివృద్ధి కోసం టీడీపీకి ఓటు వేసి ముద్దు కృష్ణారెడ్డిని ఘన విజయం సాధింపజేయాలని పిలుపునిచ్చారు.